మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. తిరుపతి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ఈరోజు వైకుంఠపురం పార్క్ నందు వాకర్స్తో కలిసి ప్రపంచ ఆరోగ్య దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి అధ్యక్షులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప, వాకర్స్ మెడికల్ రిప్రజెంటేటివ్లు అందరూ పాల్గొన్నారు. అనంతరం పేద కూలీలకు ఎంఆర్ పల్లి సర్కిల్ వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. అనంతరం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఇంతలా జయప్రదం చేయడం చాలా సంతోషంగా ఉందని డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి మరియు డాక్టర్ రెడ్డప్ప తెలియజేశారు.
ఉన్నటువంటి హెల్త్ క్యాంప్స్ కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు సమకూర్చారు. సో మనము ఈ రాబోయే కాలంలో, ఈ మాస కాలంలో మనం తల్లి బిడ్డ మరణాల్ని తగ్గించడానికి కావాల్సినటువంటి అవగాహన శిబిరాలు, అలాగే వైద్య శిబిరాలు మనం ఈ నెల కాలం రాబోయే నెల కాలంలో నిర్వహిస్తాం. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా తల్లి గర్భం ధరించినప్పటి నుంచి బిడ్డ పుట్టిన తర్వాత ఇమ్యూనిటీ, అలాగే ఆరోగ్యపరంగా అన్ని సూచికలు కూడా మొత్తం నూటికి నూరు పాళ్ళు నార్మల్ అయ్యేటట్టుగా చేయాలనేది మన యొక్క ధ్యేయము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. I M A Tirupati.
I M A Tirupati president గారు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినాన్ని బాగా ఆరోగ్యంగా నడక వైకుంఠపురం వాకర్స్ అసోసియేషన్ తరఫున చేస్తున్నాము. ఈ సందర్భంగా సారు కరపత్రాలు పంపిణీ చేసి.
నమస్తే, నేను doctor R R Reddy, Indian Medical Association president. ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినం అనేది మీకు అందరికీ తెలుసు. ఈ సంవత్సరంలో ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా రాబోయే ఒక నెలలో ఒక నెల కాలము మాతృ మరణాలు, అలాగే బిలో ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల కన్నా కింద తక్కువ వయసు ఉన్నటువంటి బిడ్డల మరణాలని పూర్తిగా తగ్గించడానికి, అట్లాగే రెండు వేల నలభై ఐదుకి నూటికి నూరు పాళ్ళు జీరో చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, అవగాహన కార్యక్రమాలు సొసైటీలో చేయాలనేది మన యొక్క ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క సూచనల ప్రకారం భారత ప్రభుత్వం తీసుకునింది. ఆ భారత ప్రభుత్వం యొక్క డైరెక్షన్ ప్రకారం మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా we are సమాయత్తమయ్యి మనం అందరం కూడా పబ్లిక్ని, ఎన్జిఓస్ని, అలాగే ఇలాంటి వాకర్స్ ఎక్కడైతే ఎక్కడెక్కడైతే కానీ మనకు ప్ర ప్రజల యొక్క సమూహాలు ఉన్నాయో అక్కడంతా కూడా అవగాహన కల్పించి వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో మాతృ మరణాల్ని అలాగే చిన్నపిల్లల యొక్క మరణాల్ని నూటికి నూరు పాళ్ళు తగ్గించాలనే ఉద్దేశంతో రెండు వేల నలభై ఐదో సంవత్సరానికి నూటికి నూరు పాళ్ళు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రేపటి నుంచి మన యొక్క వైకుంఠపురం పార్క్ నందు ప్రతిరోజు ఒక జబ్బుకి స్క్రీనింగ్ జరుగుతుంది. అలాగే అక్కడే ఇన్స్టాంట్ గా కొన్ని మందులు, పరీక్షలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
అమ్మా రండి.
ఇంకా దగ్గరికి రానా? అంతే.
ఈరోజు ప్రపంచ ఆరోగ్య దినం శుభాకాంక్షలందరికీ. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, Tirupati branch seventy five branch president గారు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో నేను డాక్టర్ రెడ్డప్ప కోశాధికారి. ఇక్కడ మనం ప్రపంచ ఆరోగ్య దినం "Prevention is better than cure" అనే నినాదంతో, అలాగే అర్లీ బిగినింగ్స్ మనం ఆ తర్వాత హ్యాపీ ఫ్యూచర్. అర్లీగా బిగిన్ అయ్యేది ఏంటంటే ప్రెగ్నెన్సీ. ప్రెగ్నెన్సీ అప్పటి నుంచినే మనం స్టార్ట్ చేసినట్టయితే ఆరోగ్యాన్ని, మంచి ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డలు పుడతారని. కాబట్టి ప్రెగ్నెన్సీ డయాగ్నోస్ అయినప్పటి నుంచినే వాళ్ళను ప్రతి వారము పరీక్ష చేసి, మంచి ఆ రక్తం ఉండేటటువంటి మందులు ఇచ్చి, వాళ్ళను రెగ్యులర్గా చెకప్స్ చేసి, గవర్నమెంట్ హాస్పిటల్లో కావాలంటే మనం డెలివరీ చేయించి, వాళ్ళను ఆరోగ్యవంతంగా చూసుకున్నట్టయితే మన దేశానికి సంబంధించినటువంటి మంచి యువత ఆ, పుడతారని, ఆ పిల్లలను మంచి టీకాలు ఇచ్చి, తర్వాత బాగా ఆ, చిన్నపిల్లలందరినీ కూడా వాళ్ళకి పోషకాహారం ఇచ్చి, తల్లి పాలు ఇచ్చి, తర్వాత ఈ విధంగా మనం చేసినట్టయితే అటు తల్లి ఇటు బిడ్డ అని maternity and child health care గురించి బా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా దీన్ని వ్యాప్తి చేయాలని ఈ రోజు ఈ నినాదంతో ర్యాలీలు, తర్వాత మీటింగులు, తర్వాత వైద్య శిబిరాలు, తర్వాత దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా చేస్తున్నారు. మనం తిరుపతి విభాగంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా బాగా dynamic doctor RR Reddy sir president గా కావటం మన అందరి అదృష్టం. వారికి ధన్యవాదములు తెలుపుతూ మనం ఈరోజు వైద్య ఆరోగ్య కార్యక్రమ ర్యాలీని మొదలు పెడదాం. రండి అందరూ రండి.
కొంచెం ముందు
మీరు తీసుకోండి. రండి సార్ అందరూ.
కొంచెం ఒకసారి మూవ్ అవరు. చాలా చాలా చాలా.